Srikakulam జిల్లాలో బ్రిటిష్ కాలం నాటి భవనాలు శిథిలావస్థకు చేరిన తరుణంలో కొత్తగా కలెక్టరేట్ కాంప్లెక్స్ ను ప్రజలకు అందుబాటులో తెచ్చే ప్రయత్నం గత 8 సంవత్సరాల క్రితమే చేపట్టామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదంటూ కనీసం 10% పనులు పూర్తి చేస్తే ఉపయోగంలోకి వచ్చే కార్యాలయాలు కూడా పట్టించుకోలేదంటూ ఎవరైతే ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్ కు పునాది రాయి వేసి శంకుస్థాపన చేశారో మళ్లీ వారి చేతులతోనే ప్రారంభించేందుకు రాసి పెట్టిందన్నారు మంత్రి. కొన్ని కొన్ని పనులు మినహా అన్ని పనులు పూర్తయ్యాయని, త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ కలెక్టరేట్ భవనం ప్రారంభిస్తామని చెప్తూ పోలీస్ శాఖ మినహా అన్ని శాఖలను ఇక్కడి నుంచే ఆపరేట్ చేసే విధంగా ఈ కలెక్టరేట్ కాంప్లెక్స్ ఉండబోతుందని తెలిపారు.
srikakulam collectorate అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్లేస్లో ఉండాలని, దీనికి తోడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగు ప్రతి సంవత్సరం మరమ్మతులు చేయడం, వర్షాలు పడితే కారిపోవడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఇక్కడ కలెక్టరేట్ కాంప్లెక్స్ను మంజూరు చేశాం. డిజైన్స్ అన్నీ చేసి ఆర్టాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఆ రోజు ఫౌండేషన్ వేయించాం. అంటే దాదాపుగా 7-8 సంవత్సరాలు అయింది. గత 5 సంవత్సరాలు అంటే ఒక వస్తువు 60% 70% కంప్లీట్ అయినట్టు దాన్ని గత ప్రభుత్వం ఒక 20%, 5%, 6% చేస్తే ఇటువంటి భవనం కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. కానీ గత 5 సంవత్సరాలు ఇటువంటి దాని మీద ఎక్కడ దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు. ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా srikakulamలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం. అందులో ఒక సుందరమైనటువంటి ప్లేసు నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం 10 రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్. srikakulam collector.